Hello friends, ఫైనల్గా prayagraj చేరుకున్నాం. సిటీలో ట్రాఫిక్ చాలా ఎక్కువగా ఉంది. అందుకని మనం ఏం చేసామంటే డైరెక్ట్గా నైనీకి వెళ్ళిపోయాం. నైనీ అనేది ప్రయాగ్రాజ్లో ఒక ఏరియా అనమాట. సో మనం నైనీకి వెళ్ళిపోయి అక్కడి నుంచి మనం త్రివేణి సంగం ఘాట్ దగ్గరికి వెళ్తాం అనమాట. ఎందుకంటే నైనీ నుంచి నైనీ దగ్గరలోనే ఉంటుంది. సో నైనీలో కూడా అరైల్ ఘాట్ అనేది ఉంటుంది అనమాట. ఆ అరైల్ ఘాట్ దగ్గరికి వెళ్తాం. సో ఇప్పుడు ప్రస్తుతం ఏంటంటే నైనీలో ఇప్పుడు మనకి హైదరాబాద్లో హైటెక్ సిటీ ఉన్నట్టు నైనీలో సరస్వతి అనే పేరు మీద హైటెక్ సిటీ ఉంటుంది. సో మనం అక్కడ దాకా కారులో వెళ్ళిపోవచ్చు అనమాట. అక్కడ మనకి కారు కావాల్సిన పార్కింగ్ ప్లేస్ ఉంటుంది. సో ఈ పార్కింగ్ ప్లేస్ చాలా పెద్దది. ఎన్ని కార్లు ఎన్ని వెహికల్స్ వచ్చినా కూడా ఇక్కడ అద్భుతంగా పార్క్ చేసుకోవచ్చు, ఎటువంటి ప్రాబ్లం ఉండదు అనమాట. సో అక్కడికి ఎందుకు వెళ్తున్నాం, హైటెక్ సరస్వతి హైటెక్ సిటీకి ఎందుకు వెళ్ళామంటే ఆ సరస్వతి హైటెక్ సిటీ పక్కనే అంటే ఒక ఎయిట్ టు నైన్ కిలోమీటర్స్ దూరంలో మనకి అరైల్ ఘాట్ అని ఒకటి వస్తుంది అనమాట. సో ఈ అరైల్ ఘాట్లో ఒక త్రీ సెక్టార్స్ ఉంటాయి, twenty three, twenty four, twenty five అనే త్రీ సెక్టార్స్ ఉంటాయి. సో ఈ అరైల్ ఘాట్లో ఏమవుతుందంటే అక్కడ మనం అక్కడి నుంచి మనం బోట్ తీసుకొని త్రివేణి సంగంకి వెళ్తాం. త్రివేణి సంగం అనేది మీకు నది మధ్యలో ఉంటుందన్నమాట. సో ఆ త్రివేణి సంగంలో మనం స్నానం చేస్తాం. త్రివేణి సంగంలోనే ఎందుకు చేయాలి అంటే అక్కడ ఈ మూడు నదులు కలిసే ప్రదేశం అనమాట. గంగా, యమున, సరస్వతి మూడు నదులు కలిసే ప్రదేశం కాబట్టి దాన్ని త్రివేణి సంగం అంటారు. సో ఈ త్రివేణి సంగం మనకి అరైల్ ఘాట్కి చాలా దగ్గరగా ఉంటుంది. మనం ఇప్పుడు అరైల్ ఘాట్ చేరుకున్నాం అనమాట. ఇక్కడ నుంచి దూరంగా చూస్తుంటే నదికి ఆ సైడ్ ఉన్నటువంటి ఘాట్స్ అన్నీ కూడా మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఈ నది చుట్టూ కూడా మొత్తం ఫోర్టీన్ కిలోమీటర్స్ ఉంటుంది. ఈ ఫోర్టీన్ కిలోమీటర్స్ పొడుగుతా కూడా ఘాట్స్ కట్టారనమాట. ఈ ఏరియా మొత్తాన్ని కూడా ఒక ఐదు డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ ఏరియాస్గా డివైడ్ చేశారు. ఈ ఐదు ఏరియాలు కూడా ట్వంటీ ఫైవ్ సెక్టార్స్గా ప్లస్ ఒక ఫిఫ్టీ ఘాట్స్ ఉన్నాయి టోటల్గా ఈ పద్నాలుగు కిలోమీటర్ల ఏరియా మొత్తంలో. సో ఏ ఘాట్లో అయినా స్నానం చేయొచ్చు. కాకపోతే ఏంటంటే త్రివేణి సంగంలో స్నానం చేస్తే మూడు నదుల కలయిక ప్లేస్ కాబట్టి మనం అరైల్ ఘాట్ చేరుకున్నాం అనమాట. అరైల్ ఘాట్ నుంచి ఇప్పుడు మనం బోట్లో త్రివేణి సంగంకి వెళ్తున్నాం. త్రివేణి సంగంలో స్నానం చేస్తాం. అక్కడ జస్ట్ మోకాళ్ళలోతు నీళ్లే ఉంటాయి. సో ఎటువంటి ప్రాబ్లం ఉండదు అనమాట త్రివేణి సంగంలో. హ్యాపీగా బోట్ దిగి ప్రశాంతంగా స్నానం చేసుకొని మళ్ళీ మనం ఇద్దరికి చేరుకోవచ్చు అనమాట.
ముఖ్యంగా గమనించింది ఏంటంటే అన్ని కోట్ల మంది స్నానాలు చేస్తున్నా కూడా ఎప్పటికప్పుడు నీరు శుద్ధంగా ఉండేటట్లు చూస్తున్నారు. ఇప్పుడు దీంట్లో వేసి మన కొబ్బరికాయలు కానీ, పూలు కానీ, దీపాలు ఇలాంటివన్నీ కూడా ఎప్పటికప్పుడు నదిలో నుండి తీసి జస్ట్ చాలా క్లీన్ చేస్తున్నారు అనమాట. సో స్నానాలకి ఎటువంటి ఇబ్బంది లేదు, ప్రశాంతంగా చేసుకోవచ్చు. అలానే మనకి నడి మధ్యలో ఇప్పుడు మనం వచ్చాం కదా త్రివేణి సంగంకి. ఈ త్రివేణి సంగంకి రావటానికి కూడా కావాల్సిన బోట్స్ ఉన్నాయి. అక్కడ ఎటువంటి ప్రాబ్లం లేకుండా హ్యాపీగా స్నానాలు చేసుకొని ప్రశాంతంగా ధ్యానం చేసుకుని వచ్చేయచ్చు అనమాట. ఆ త్రివేణి సంగమంలో మనం స్నానం చేసి మళ్ళీ తిరిగి అరైల్ ఘాట్ చేరుకున్నాం. ఇక్కడ నుంచి మనం నది అవతలకి దాటి వెళ్దాం అనమాట. సో ఇప్పుడు ఈ నది అవతల దాటి వెళ్ళటానికి ఇక్కడ పంటూన్ బ్రిడ్జెస్ కట్టారు. ఇవి చాలా కన్వీనియంట్గా ఉన్నాయి నదికి ఈ సైడ్ నుంచి ఆ సైడ్కి వెళ్ళటానికి. సో ఆ పంటూన్ బ్రిడ్జెస్ ఎక్కితే కనుక మనం ఏం చేయొచ్చు అంటే నదిని క్రాస్ చేయొచ్చు. క్రాస్ చేసి ఆ దరికి వెళ్ళిపోవచ్చు. ఆ దరిని ఎందుకు వెళ్ళాలంటే అక్కడ ఇంకా చాలా సెక్టార్స్ ఉన్నాయన్నమాట. చాలా అఖాడాలు ఉన్నాయి, చాలా సెక్టార్స్ ఉన్నాయి. అవన్నీ కూడా చూసి రావాలంటే మనం ఈ పంటూన్ బ్రిడ్జెస్ యూస్ చేసి మనం దాటుకొని ఆ సైడ్ వెళ్ళిపోవచ్చు అనమాట. మనం కనుక చక్కగా ప్లాన్ చేసుకుంటే త్రివేణి సంగమంలో స్నానం చేయడంతో పాటు మనం ఆ సైడ్ ఉన్నటువంటి అఖాడాలు, వాటితో పాటు బడి ఆంజనేయ స్వామి దర్శనం ఇవన్నీ కూడా మనం హ్యాపీగా చేసుకోవచ్చు అన్నమాట.
అరైల్ ఘాట్కి పక్కనే ఒక రెండు పంటూన్ బ్రిడ్జెస్ ఉన్నాయన్నమాట. ఒక దాని మీద వెళ్ళటానికి, ఒక దాని మీద రావటానికి. సో పంటూన్ బ్రిడ్జెస్ అంటే ఏం లేదు, ఆ బ్లాక్ కలర్లో కంటే కనిపిస్తున్నాయి కదా, మెటల్ కంటైనర్స్ లాగా ఉన్నాయి రౌండ్గా. సో వాటినే పంటూన్ అంటారు అనమాట. సో ఈ పంటూన్స్ని ఏం చేస్తారంటే ఒకదానితో ఒకటి కనెక్ట్ చేస్తారు. పెద్ద పెద్ద ఇది హై స్ట్రెంగ్త్ స్టీల్ కేబుల్స్ ఉంటాయి కదా, సో అవి పెట్టి కనెక్ట్ చేస్తారు. కనెక్ట్ చేసి వాటిని నీటిలోకి పెడతారనమాట. సో ఏంటంటే ఈ పంటూన్స్ మునగవు అనమాట. మునగవు కాబట్టి తేలుతూ ఉంటే సో వాటి మీద బ్రిడ్జ్ చేస్తారు. సో క్రాస్ చేయడానికి ఈజీగా ఉంటుంది. దీని మీద వెహికల్స్ కూడా పోవచ్చు. ఎక్కువగా ఇంతకుముందు మిలిటరీ వాళ్ళు ఎక్కువ యూస్ చేస్తూ ఉంటారు ఇవి. సో వీటి మీద ఏంటంటే ఈవెన్ ట్యాంక్స్ కూడా ఇటు నుంచి అటు మూవ్ అవ్వగలిగిన కెపాసిటీ ఉంటాయి అన్నమాట. సో చాలా సేఫ్ బ్రిడ్జెస్. ఇది ఒక త్రీ కిలోమీటర్స్ ఉంటుంది నది ఈ సైడ్ నుంచి ఆ సైడ్కి. సో ఈ బ్రిడ్జెస్ మీద మనం ఇటు నుంచి క్రాస్ చేసుకొని నది అవతలకి వెళ్ళిపోవచ్చు అనమాట. వెళ్ళిపోయి అక్కడ మనం ఉండే ఆ సెక్టర్స్ కానీ అఖాడాస్ కానీ అవన్నీ మనం చూసి రావచ్చు. జనరల్గా పంటూన్స్ మామూలుగా మెటల్తో కానీ ఫైబర్తో కానీ లేకపోతే వుడ్తో కానీ చేసి ఉంటాయి. రకరకాల పంటూన్స్ ఉంటాయి అన్నమాట. I think these are metal pontoons. చాలా స్ట్రాంగ్ ఉన్నాయి.
So it's me walking on the pontoon bridge, uh, which is built at Mahakumbh.
మీరు వాటర్ని కనుక ఇక్కడ గమనిస్తే వాటర్ కంటిన్యూస్ ఫ్లో ఉంది, ఎక్కడ ఆపలేదండి. కాకపోతే ఏంటంటే కంట్రోల్డ్ ఫ్లో ఉందన్నమాట. సో దానివలన ఎప్పటికప్పుడు వాటర్ ఫ్రెష్ వాటర్ ఫ్లో అవుతూ ఉంటుంది. సో స్నానాలు చేయటానికి కానీ దేనికి కూడా ఇబ్బంది లేకుండా చాలా బాగా అడ్మినిస్టర్ చేస్తున్నారు. పంటూన్ బ్రిడ్జ్ మీదుగా మనం దాటి నది ఈదరి చేరుకున్నాం. ఇక్కడ మీరు చూడొచ్చు చాలా అఖాడాలు ఉన్నాయన్నమాట. రకరకాల అఖాడాలు. మనం పోయే కొంది పోయే కొంది అఖాడాలు వస్తూనే ఉన్నాయన్నమాట. చాలా అఖాడాలు ఉన్నాయి ఇక్కడ. అఖాడా అంటే ఏమీ లేదు, ఉండటానికి తినటానికి అంటే అన్ని సదు అన్ని సదుపాయాలు కలిగినటువంటి ప్లేస్ని మనం అఖాడా అంటాం అనమాట. సో ఏంటంటే చాలామంది స్పిరిచువల్ లీడర్స్ వాళ్ళకి వాళ్ళకి కావాల్సినటువంటి అక్కడ అఖాడాలు నిర్మించ కట్టుకున్నారు. ఇవి టెంపరీ షెడ్స్ అనమాట. సో అంటే వాళ్ళ శిష్యుల కోసమనే కాదు, ఎవరు వచ్చినా కూడా అక్కడ సదుపాయాలు ఉంటాయి అన్నమాట. ఎవరైనా ఉండొచ్చు. చాలా అఖాడాల్లో ఫ్రీ ఫుడ్ పెడుతున్నారు, ఫ్రీగా వసతి కల్పిస్తున్నారు. ఫెసిలిటీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి ఇక్కడ. హర హర మహాదేవ శంభో శంకర. ఇక్కడ మనం ఎంతోమంది నాగసాధువులు ఉండే సెక్టర్ ట్వంటీకి వచ్చాము. సో ఇక్కడ జునా అఖాడాకి ఇంకా మిగతా అఖాడాలకు సంబంధించినటువంటి ఎందరో నాగసాధువులు ఉన్నారు. సో నాగసాధువులు మనం ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే నాగసాధువులు వేరు, అఘోరాలు వేరు అనమాట. సో జనరల్గా మహాకుంభలో మనకి ఎక్కువగా నాగసాధువులు కనిపిస్తూ ఉంటారు. అదే గనక మనకి కాశీలో అయితే ఎక్కువ మనకి అఘోరాలు కనిపిస్తూ ఉంటారు అనమాట. సో నాగసాధువులు అంటే మన ఆది శంకరాచార్యుల పరంపర నుంచి వచ్చినటువంటి వాళ్ళు. సో వీళ్ళని మనం వారియర్ సాధుస్ అంటే యోధులు అనమాట. వీళ్ళు ఇక్కడ రకరకాల సాధులు. ఇప్పుడు ఈ సాధు నాగసాధు గారిని చూస్తుంటే ఈయన జీవితకాలం కూడా ఎప్పుడు నుంచోనే ఉంటారు, అంటే పండుకునేటప్పుడు కూడా నుంచోనే పండుకుంటారు అనమాట. సో అట్లాగా వీళ్ళు చాలా పట్టుదల కలిగినటువంటి యోధులు అనమాట. సో వీళ్ళు ఏంటంటే యోగాభ్యాసం చేస్తారు, అట్లానే మంత్రశక్తులు మంత్ర సాధన చేస్తారు. సో వీటిల్లో వీళ్ళు ఫేమస్ అనమాట. అదే aghora సాధువులు అయితే వాళ్ళు తంత్ర సాధన చేస్తారు. సో బేసిక్ మెయిన్ డిఫరెన్స్ ఇదనమాట. సో ఇప్పుడు ఇక్కడ మనం ఎంతోమంది నాగసాధువులను చూస్తున్నాం. వీళ్ళంతా కూడా సెక్టర్ ట్వంటీలో ఉన్నారు. కిన్నెర అఖాడా అని సెక్టర్ సిక్స్టీన్లో ఉంది, అక్కడ లేడీ సాధువులు ఉంటారనమాట. అలానే ఇక్కడ రకరకాల ప్రతి సెక్టార్కి ఒక ద్వారం పెట్టారనమాట. సో అది అశ్వద్వారం అని, సముద్ర మంథన ద్వారం అని, రుద్రద్వారం అని రకరకాలు ఉన్నాయన్నమాట. గుర్తు కోసం అలా చేశారు. ఈ జీవిత కాలంలో వచ్చే ఒకే ఒక్క మహాకుంభమేళాన్ని దర్శించే భాగ్యం కలిగించిన ఆ మహాదేవదేవునికి నమస్కరించుకుంటూ మనందరి జీవితాల్లో ఆనందం వెల్లివిరియాలని, మనందరి జీవితాలు సార్థకం చెందాలని కోరుకుంటూ శుభమస్తు.